హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి మిరపకాయ అండి. వన్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో మిరపకాయలు వేయించుకోవాలండి. మిరపకాయ చట్నీ కాబట్టి మిరపకాయలు ఎక్కువ క్వాంటిటీ ఉండాలి. ఇది బాగా వేయించుకోవాలండి, బాగా వేయించుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మిరపకాయలు బాగా వేగాలండి, పచ్చివాసన అనేది పోవాలి. బాగా ఫ్రై చేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందంటే టైము ఇది బాగా ఫ్రై కావాలంటే. చాలా బాగుంటుందండి రోటీస్లోకి, దానిలోకి బాగుంటుంది. చపాతీ, రోటీ, జొన్న రొట్టెలకి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా అండి, ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? వేసి వేయించేసుకోండి. తర్వాత జీలకర్ర వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది లాస్ట్కి వేసుకోవాలండి, ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది. తర్వాత ఇవి మిక్సీలో వేసుకొని తర్వాత మూడు టమాటాలు తీసుకున్నానండి. టమాటాల బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు. టమాటాలు వేసి బాగా వేయించుకోండి. బాగా వేసి బాగా వేగాక ఇవన్నీ వేసి మిక్స్ పట్టేసుకోవాలండి. చపాతీకి, రోటీకి బాగుంటుంది, జొన్న రొట్టెలకు బాగుంటుంది. సరిపడంత ఉప్పు వేసి మిక్స్ పట్టేసుకోండి, అంతే అండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి దానిలో జీలకర్ర, ఎల్లిపాయలు వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా వాళ్ళు వేసేయాలండి, ఈ పేస్ట్ అంతా. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది మిరపకాయ చట్నీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరా. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you, bye.